Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనము బజాజ్ 10 లీటర్స్ గీజర్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాము. అన్బాక్సింగ్ అండ్ రివ్యూ, దాని స్పెసిఫికేషన్స్, డీటెయిల్స్ అన్నీ కూడా మీ ముందైతే ఉంచేస్తాను నేను అన్బాక్సింగ్ చేస్తూ. ఇది వచ్చేసి 10 లీటర్స్ కెపాసిటీ అనమాట. అండ్ అలాగే దీనిలో ప్రెషర్ రేటింగ్ వచ్చేసి గ్రేటర్ దాన్ 8 బార్ ఉంది. ఇది హై రైజ్ బిల్డింగ్స్ అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. అలాగే suitable for large wall spaces అనమాట. అండ్ ఆల్సో ఈ storage useful for bathroom, can be stored for long time. And next అలాగే ఇది వచ్చేసి మనకి షీల్డ్ సిరీస్ అనమాట. సో ఇది popular plus 10 litre white and grey colour. And అలాగే మనకి ఇన్స్టలేషన్కి వాళ్ళే వస్తారు. ఇన్స్టలేషన్కి అయితే సపరేట్ ఛార్జెస్ ఉంటాయి, 400 అనమాట. అండ్ విత్ ఇన్ 2 డేస్లోనే మనకి డెలివరీ అయితే చేసేసారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. అండ్ నెక్స్ట్ డేనే మనకి ఇన్స్టలేషన్కి అయితే వచ్చేస్తారు. అవన్నీ కూడా మనకి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు వాట్సాప్లో మెసేజెస్. మనం అవైలబుల్గా ఉన్నాము అంటే వచ్చేస్తారనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 6400 పడింది, అంటే 6399. అండ్ మనకి ఒక్కొక్కసారి ఓల్డ్ గీజర్స్ ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట, ప్రతిసారి ఉండదు. నేను అది చూసుకుని పెట్టానమాట. ఓల్డ్ గీజర్ అయితే నాకు 1000కి తీసుకున్నారు. సో నా అండ్ 100 ఏమో హ్యాండ్లింగ్ ఫీ అనమాట. సో 5509కి అయితే ఈ గీజర్ అనేది వచ్చేసింది మనకి. ఇప్పుడు దీని స్పెసిఫికేషన్స్లోకి వెళ్తే మనకి ఇది Bajaj company Shield series popular plus 10 litres అని చెప్పాను కదా, వైట్ అండ్ గ్రే. అండ్ ఇది మౌంట్ టైప్ వచ్చేసి వర్టికల్, స్టార్ రేటింగ్ వచ్చేసి 5 అయితే ఉంది. బాత్రూమ్ అండ్ కిచెన్లోకి యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో అంటే కొంతమంది హాట్ వాటర్ యూజ్ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద ఇళ్లల్లో. అండ్ 8 బార్ అనమాట ప్రెషర్ రేటింగ్ వచ్చేసి. Conversion of electric energy to heat energy. And దీని టెంపరేచర్ రేంజ్ వచ్చేసి 45 to 55 degree centigrade. And heating element వచ్చేసి Bajaj Dura Coat TM non stick heating element అనమాట. Pre coated metal body material వచ్చేసి. అండ్ అలాగే గ్లాస్ లైన్ కోటింగ్ ఉంటుంది ట్యాంక్కి, marine grade glass line coating అనమాట. And PUF tank installation material. అలాగే ఈ Bajaj water geyser launch year వచ్చేసి 2024 అనమాట. మనకి 10 లీటర్, 15 లీటర్, 25 లీటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 23లో ఒక మోడల్ వచ్చింది, 24లో ఈ మోడల్ వచ్చిందనమాట. ప్రజెంట్ నేను చూపించిన మోడల్ షీల్డ్ సిరీస్ అనమాట. పైన మీకు గీజర్ పైన బ్లాక్ కలర్ కనబడుతుంది కదా డిజైన్, దాన్నే షీల్డ్ సిరీస్ అంటారనమాట. సో అదండి, దీనిలో కూడా వేరియంట్స్ ఉంటాయి. ఆ షీల్డ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
అండ్ ఇండికేటర్స్ వచ్చేసి power on and heating function ఉంటుంది. పవర్ కన్జంప్షన్ వచ్చేసి 2000 వాట్స్ ఉంటుంది. పవర్ రిక్వైర్మెంట్ వచ్చేసి 230 volts 50 Hz AC. And ఈ డైమెన్షన్స్ వచ్చేసి విడ్త్ వచ్చేసి 30.7 సెంటీమీటర్స్ ఉంటుంది. హైట్ వచ్చేసి 49.2 సెంటీమీటర్స్, డెప్త్ వచ్చేసి 32.9 సెంటీమీటర్స్, దాని వెయిట్ వచ్చేసి 9.9 kg ఉంటుంది. అండ్ ట్యాంక్ మీద 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది. అలాగే ఎలిమెంట్ మీద 6 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ప్రోడక్ట్ మీద 4 ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. And warranty does not cover any external accessories. And అలాగే మనకి ఇన్స్టలేషన్కి వస్తారు కదా, అప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ అయితే 400 ఉంటుంది. అండ్ ఇది డిజైన్ అంతా కూడా బాగుందనమాట. వైట్ అండ్ గ్రే కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జనరిక్ నేమ్ వచ్చేసి water geysers. And country of origin మనకి బజాజ్ ఇండియాలోనే, బజాజ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనమాట. మ్యానుఫ్యాక్చర్ ప్యాకర్స్ కూడా వాళ్ళే అనమాట. అండ్ డెలివరీ కూడా సేమ్ అక్కడ నుంచే మనకి వచ్చేస్తుంది. అండ్ ఇది ట్రస్టెడ్ కంపెనీ, 9 ఇయర్స్ నుంచి ఫ్లిప్కార్ట్లో అందరూ లవ్ చేసే కంపెనీ అండ్ ట్రస్టెడ్ కంపెనీ అనమాట బజాజ్ అనేది. అండ్ ఇది ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది లిమిటెడ్గా పెడతారు. పెట్టినప్పుడు మనము క్యాప్చర్ చేయాలన్నమాట, ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండి. సో ఇదనమాట ఇవాల్టిది మన unboxing video and review. So ఈ బజాజ్ ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది. సో దీని లింక్ వచ్చేసి నేను వ్యూ ప్రోడక్ట్స్లో అయితే ఇచ్చేస్తాను. అక్కడ ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. మాకైతే ఓల్డ్ గీజర్ పాడైపోయింది అనమాట. సో దాన్ని ఎక్స్చేంజ్ అయితే పెట్టేశాను. ఇది ప్రతిసారి ఉంటుందని నేను కన్ఫామ్గా చెప్పలేను, ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే వ్యూ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. అలాగే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye. See you in the next video.